నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మూకుమ్మడి హత్యలేనని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ, జనసేన, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ప్రజల స్థిరాస్తులను లాక్కునేందుకు జగన్ రెడ్డి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలోని సహజ వనరులను దోచుకున్న వైసీపీ వారు ఇప్పుడు ప్రజల స్థిరాస్తులపై పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల స్థిరాస్తులను లాక్కుంటూ మూకుమ్మడి హత్యలను ప్రేరేపిస్తూ జగన్ రెడ్డి కుటుంబాలను ఛిద్రం చేస్తున్నాడని, ప్రజలు ఓటుతో జగన్ రెడ్డికి బుద్ధి చెప్పి వ్యవస్థలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల యొక్క ఆస్తులు, ప్రజల యొక్క ఆస్తులు, ప్రజల యొక్క స్థిరాస్తులు, ప్రజల యొక్క స్థిరాస్తులు, ప్రజల ధనమాన ప్రాణాలు, ప్రజల ధనమాన ప్రాణాలు, ప్రజల ధనమాన ప్రాణాలు. ల్యాండ్ టైటిల్ యాక్టులు మూకమ్మడి హత్యకు ప్రభుత్వమే, మూకమ్మడి హత్యలకు, మూకమ్మడి ఆత్మహత్యలకు ప్రభుత్వమే, మూకమ్మడి ఆత్మహత్యలకు ప్రభుత్వమే, మూకమ్మడి ఆత్మహత్యలకు ప్రభుత్వమే. Land titling act, land titling act ప్రభుత్వం చెప్పిన దుర్మార్గపు చట్టం, ప్రభుత్వం తెచ్చిన దుర్మార్గపు చట్టం, ప్రభుత్వం తెచ్చిన దుర్మార్గపు చట్టం. ప్రజల ధనమాన ప్రాణాలు, ప్రజల ధనమాన ప్రాణాలు, ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తులు.